Vruschika rasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. పంచమ స్థానంలో శుక్రబుధులు యోగిస్తూ ఉన్నారు. చంద్రబలం ఉన్నది, గురుబలం ఉన్నది. ప్రధానంగా ఈ రాశి వారికి ఈ 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ప్రధానంగా ఉన్నాయి. అయితే అష్టమ కుజుడి యొక్క దోషము, అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి, ఈ స్థితిలే కొంత ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహగతులు. ప్రత్యేకించి అర్ధాష్టమ శని రవుల యొక్క స్థితి అంటే ఇంట్లో ఎక్కువగా ఉండనివ్వదు. మనం ఎంతసేపు ఇంట్లో కూర్చుంటాం, పని లేకుండా ఇంట్లో ఏం కూర్చుంటాం, పోనీ ఏదేదో బయటికి వెళ్దాం, లేదా ఇంకో ట్రిప్కి వెళ్దాం, లేదా విహారయాత్రలకు వెళ్దాం, లేదా స్నేహితుల ఇంటికి వెళ్దాం, ఇలా మనసు పరిపరి విధాలుగా పోతుంది. నిజానికి ఏదైనా ముఖ్యమైనటువంటి పనుల మీద చాలా దూరం ట్రావెల్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు పని పాట లేకపోయినా సరే దూర ప్రాంతం వెళ్తూ ఉంటారు. ఉత్తినే సరదాగా నేను వెళ్తున్నాను, నాతో పాటు ఎవరైనా వస్తారా అనేటువంటి మాట చాలా ఎక్కువగా వినబడుతూ ఉంటుంది. నిజానికి వెళ్ళే ప్రయాణం వల్ల రూపాయి ఉపయోగం ఉండదు సరికదా, ఎక్కువ ఖర్చు అనేటువంటిది ఉంటుంది. అయినప్పటికీ వీరు తిరగడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, ఇంట్లో ఉండడానికి కాదు. అలాగే వృత్తి ఉద్యోగాల పరంగా ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగంలో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు, వ్యాపారంలో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. మీకుండేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో, అలాగే మీరు ఏదైతే పని చేసి జీవనాన్ని సాగిస్తున్నారో దానిలో ఎక్కువ భాగం, ఒక రోజులో 24 గంటలుంటే దాదాపుగా 14 గంటల పాటు అదే పనిలో నిమగ్నమై ఉంటారు. అనగా దీనివల్ల చెప్పొచ్చేది ఏంటి, కుటుంబ సభ్యులతోటి కాలక్షేపం చేసేటువంటి పరిస్థితులు ఉండవు. కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువులు కానీ ఏదైనా ఒక ట్రిప్పు, ఏదైనా ఊరు వెళ్దాం అనుకుంటే అది పోస్ట్ పోన్ అవ్వడం, లేదా మీరు మానేయడం, ఇటువంటివి ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు బాగున్నాయి. ప్రత్యేకించి ఆర్థికాభివృద్ధి ఉంటుంది, ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు కుటుంబపరమైనటువంటి మాట పట్టింపులు ఉంటూ ఉంటాయి. అలాగే చదువర్లకి ఈ గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉంటుంది. అష్టమంలో ఉండేటువంటి కుజుడు మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఆ డబ్బంతా ఖర్చు పెట్టించేసి అప్పు చేసేటువంటి విధానాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. స్థాననాశం రుణచ్ఛేద అని, అంటే ఉన్న చోట ఉండనివ్వడు, ఆయన మారిపోయేలా చేస్తారు. అలాగే రుణచ్ఛేద, ఎక్కువ రుణాన్ని పొందేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అష్టమ కుజుడు, అర్ధాష్టమ శనిరవుల యొక్క దోషం పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈ వారం కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో వృశ్చిక రాశి వారు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ వీలున్నప్పుడు సుబ్రహ్మణ్యాభిషేకం సర్పసూక్తంతో జరిపించుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము తెలుపు.